అందరికీ దండాలండి. ఈరోజు మీకు కాంచీపురంలో ఉన్న కైలాసనాథర్ అనే ఒక దేవాలయాన్ని చూపించబోతున్నాను అన్నమాట. ఇది పల్లవుల కాలం నాటి కట్టించిన చారిత్రక దేవాలయం అన్నమాట. నరసింహవర్మన్ అనే ఒక పల్లవరాజు ఏడో శతాబ్దంలో ఈ దేవాలయాన్ని కట్టించారంట. ఆ తరువాత కాలంలో చోళులు మరియు విజయనగర రాజులు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారంట. ఈ గుడికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఏమిటో చూద్దాం, వీడియో పూర్తిగా చూడండి. మనం గనుక ఈ కైలాసనాథర్ దేవాలయం లోపలికి వెళ్ళామంటే చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది కదా, లోపల వైపున చిన్న చిన్న మండపాలు లాంటివి మనకి చాలా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీటిని చిన్న చిన్న మండపాలు అనాలా, లేదంటే ఉప ఆలయాలు అనాలా, లేదంటే గూడులు అని అనాలా తెలియదు. అంటే పక్షి గూడు లాంటివి అనమాట. చాలామంది గూడులు అని పిలుస్తున్నారు, నేను మాత్రం చిన్న మండపం, చిన్న చిన్న మండపం అని పిలుస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తే ప్రతి మండపంలో ఏదో ఒక ఘట్టం చెక్కు ఉంటుంది అనమాట. భాగవత పురాణాలకు సంబంధించిన ఏదో ఒక ఘట్టం ప్రతి మండపం లోపల చెక్కి ఉంటుందన్నమాట. ఈ గుడి యొక్క విమాన గోపురం చూడండి ఎలా ఉందో. ఈ గోపురాన్ని చూసే రాజరాజ చోళుడు ప్రేరణ పొంది తంజావూరు ఆలయాన్ని కట్టించాడంట. ఇంచుమించు ఈ గుడి ఆకృతి లాగానే ఆ గుడి కూడా ఉంటదన్నమాట. ఈ గుడిలో ఎక్కువగా మనకు సింహం శిల్పాలు, నంది శిల్పాలు, అలాగే ఏనుగు శిల్పాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ గోడ పై భాగంలో మీరు చూడొచ్చు, ఏనుగు నంది శిల్పాలను మనం గమనించవచ్చు అనమాట. సింహం శిల్పాలు ఎందుకు అంటే ఈ పల్లవుల యొక్క చిహ్నం సింహం అంట. వాళ్ళ జెండా పైన సింహం అనే చిహ్నం ఉండేదంట, కాబట్టి సింహాన్ని ఎక్కువగా చెక్కి పెట్టారు. అలాగే మహాబలిపురంలో పంచరథాలు అని ఒక ఐదు రథాలు ఉంటాయన్నమాట. పాండవుల కోసం ఐదు రథాలను చెక్కి పెట్టారన్నమాట. పెద్ద పెద్ద రాళ్లను రథాలుగా చెక్కారు. అక్కడ ధర్మరాజు రథం ఒకటి ఉంటుంది. ఆ ధర్మరాజు రథం యొక్క ఆకృతి ఈ గుడిలో విమాన గోపురం యొక్క ఆకృతి ఒకే విధంగా ఉంటాయన్నమాట. ఈ గుడి యొక్క పునాదులు మరియు శాసనాలు రాయడానికి మాత్రమే కొన్ని గ్రానైట్ రాళ్లను ఉపయోగించారంట. మిగిలిన గుడి అంతా ఇసుక రాయితో తయారు చేయబడింది. అంటే ఇసుక, బంకమట్టి, తెల్ల సున్నం ఇవన్నీ కలిపి రాయిలా తయారు చేసి వాటి మీద శిల్పాలుగా చెక్కారనమాట.
అంటే ఇప్పుడు ఇటుకల బట్టీలో ఇటుకలు ఎలా తయారు చేస్తారో ఆ విధంగా అప్పట్లో ఇసుకరాయి తయారు చేసి ఆ ఇసుకరాయితోనే మొత్తం ఈ గుడంతా నిర్మించారంట. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఇసుకరాయితో కట్టిన నిర్మాణమేనన్నమాట. ఇప్పుడు కొన్ని మండపాల్లో ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఒక మండపం ఉంది చూడండి. ఈ మండపంలో ఒక కాలు కింద ఒక కాలు పైకెత్తి కనిపిస్తుంది చూడండి మనకి. ఇది వామన అవతారం అన్నమాట. వామన అవతారానికి సంబంధించిన ఘట్టాన్ని ఇక్కడ మండపంలో ఈ ఇసుకరాయి మీద చెక్కి పెట్టారన్నమాట. ఇదే ఆకృతి మనకి మరొక గుడి ఉందన్నమాట కాంచీపురంలో, ఉలంద నారాయణ అని. ఆ గుడిలో ఇదే ఆకృతి గర్భగుడిలో మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఒక మగాడేమో విల్లు పట్టుకుని ఉన్నాడు, ఇంకొక ఆడ మనిషి కూడా విల్లు పట్టుకుని ఉందన్నమాట. ఇది ఏ ఘట్టమో నాకు తెలియదు, మన పురాణాల్లో ఏ ఘట్టమో నాకైతే అర్థం కాలేదు. ఇంకో మండపంలో చూస్తే మహిషాసుర మర్దిని రాక్షసుడిని చంపేసే ఘట్టం అనమాట ఇది. మీరు జాగ్రత్తగా గమనించవచ్చు, అమ్మవారి త్రిశూలం పట్టుకుని రాక్షసుడిని చంపేస్తున్న ఘట్టం అన్నమాట ఇది. అలాగే పక్కన మరొక మండపం ఉంది. ఆ మండపంలో మనం లక్ష్మీ నరసింహస్వామిని గమనించవచ్చు అనమాట. ఈ లక్ష్మీ నరసింహస్వామి శిల్పాన్ని చెక్కి పెట్టారు. ఈ విధంగా యాభై ఎనిమిది మండపాలు ఉన్నాయి. యాభై ఎనిమిది మండపాల్లో మన పురాణ భాగవతాలకు సంబంధించిన ప్రతి ఘట్టాన్ని చెక్కి పెట్టారనమాట. మండపం లోపలేమో పురాణ ఇతిహాసాలకి సంబంధించిన ఏదో ఒక ఘట్టాన్ని శిల్పాలుగా చెక్కి పెట్టారనమాట. ఆ మండపం కింద మనం గమనిస్తే ఒక రాయి మీద లైన్ మీద అక్షరాలు చెక్కి పెట్టారనమాట. అంటే అది ఏ ఘట్టం అనేది శాసనం ద్వారా మనకి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మీరు అక్షరాలు గమనించవచ్చు దాని మీద. దాన్ని డీకోడ్ చేయడం నాకు రాలేదు, మరి ఏం ఏ ఘట్టమో నాకు అయితే అర్థం కాలేదు. ఈ గుడి మొత్తం ఇసుక రాయితో కట్టింది అనమాట. పునాదులు మరియు కొన్ని శాసనాలు రాయడానికి మాత్రం గ్రానైట్ రాయిని ఉపయోగించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ గ్రానైట్ రాయి మీద కొన్ని శాసనాలు రాశారనమాట. ఈ శాసనాలతో తమిళ పదాలతో పాటు మన తెలుగు అక్షరాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. దీనివల్లనే పల్లవులు మన తెలుగు వాళ్ళు అనే ఒక వాదన ఉందన్నమాట. ఈ వాదన తమిళ వాళ్ళకి అసలు నచ్చదు. ఇక్కడ మనం గమనించవచ్చు, తెలుగు అక్షరాలు కొన్ని కొన్ని గమనించవచ్చు అనమాట. పల్లవులు ఎవరంటే శాతవాహనుల దగ్గర సేనాధిపతులుగా చేసి ఆ తర్వాత ఇక్కడ కాంచీపురం వచ్చి ఇక్కడ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని పరిపాలించారని చెప్తున్నారు.
అయితే పల్లవులు మేము తమిళ వాళ్ళము అని వాళ్ళకు వాళ్ళు ఎక్కడా చెప్పుకోలేదంట. అందుకే కొంతమంది పల్లవులు తెలుగు వాళ్ళేనని వాదిస్తారు, తమిళులేమో కాదు తమిళ వాళ్ళే అని వాదిస్తూ ఉంటారనమాట. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియచెప్పండి. పల్లవులు తమిళ వాళ్ళ తెలుగు వాళ్ళ అనేది ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా చెప్పండి. అయితే కొంతమంది ద్రవిడ రాజకీయవాదులు కూడా ఇంకో వాదన ఉంది, అనవసరంగా వీళ్ళు వైష్ణవ మతాన్ని తమిళనాడులోకి తీసుకొచ్చారు, ఈ పురాణ భాగవతాల్ని ఆంధ్ర నుంచి అనవసరంగా తీసుకొచ్చారు, అది మన చరిత్రే కాదు, తమిళ సాంప్రదాయమే కాదు, ఈ భాగవతాలు ఈ కృష్ణుడి గురించి ఈ అవతారాల గురించి మన తమిళ సాంప్రదాయమే కాదు, అనవసరంగా వీళ్ళే తీసుకొచ్చారు అని చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఒక తొట్టిని గమనించండి మీరు. శివుడికి అభిషేకం చేస్తారు కదా, ఆ నీళ్లు నేరుగా బయటకు వచ్చే విధంగా ఒక మార్గం ఏర్పాటు చేసి ఒక తొట్టెలో పడే విధంగా ఏర్పాటు చేశారనమాట. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయే విధంగా డ్రైనేజ్ వ్యవస్థలాగా ఏర్పాటు చేశారు. ఇది ఏడో శతాబ్దంలో నిర్మించిందనమాట. గుడి లోపల అంతా ఏదో ఒక శిల్పం మనకు దర్శనమిస్తూనే ఉంటుందన్నమాట. గోడల మీద ప్రతి అంచు ప్రతి అంగుళం కూడా ఏదో ఒక శిల్పాన్ని చెక్కి పెట్టే ఉన్నారనమాట.
ఇవన్నీ ఇసుక రాతితో చేసిన గోడలే, ఇసుక రాతి మీద చెక్కిన శిల్పాలేనన్నమాట. ఈ గుడి లోపల ప్రాంగణంలో యాభై ఎనిమిది చిన్న మండపాలు ఉంటాయని చెప్పాను కదా. ప్రతి మండపానికి ఎదురుగా సింహాలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక సింహం శిల్పం గమనించండి. ఒక మొదటి కాలు అటువైపు చూపిస్తుంది, ఈ సింహం వచ్చేసి కాలు ఇటువైపు చూపిస్తుంది అనమాట. అంటే ఒక సింహం ఇటువైపు, ఒక సింహం అటువైపు చూపిస్తుంది. ఏం చెప్పాలనుకుంటున్నాయో మరి, నువ్వు అటుపక్క పో, నువ్వు ఇటుపక్క పో అని చెప్పాలనుకుంటున్నాయేమో. ఈ గుడిలో ముఖ్యంగా పూజలు అందుకుంటుంది శివుడేనన్నమాట. శివలింగమే ఉంది గర్భగుడిలో. అయితే ఇది కేవలం శైవ క్షేత్రం అని మాత్రమే చెప్పడానికి లేదు, దీన్ని వైష్ణవ క్షేత్రంగాను చెప్పవచ్చు మరియు అమ్మవారి క్షేత్రంగాను చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన దేవుడు వచ్చేసి శివుడే. కానీ చుట్టూ ఉన్న చిన్న చిన్న మండపాలలో చూస్తే అన్ని భాగవత పురాణాలకు సంబంధించిన ఘట్టాలు, అలాగే శక్తి పురాణాలకు సంబంధించిన ఘట్టాలు మనం చూడవచ్చు చూడవచ్చు అన్నమాట. అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఘట్టాలు మరియు అమ్మవారి మహిషాసుర మర్దినికి సంబంధించిన ఘట్టాలు అన్నీ చూడవచ్చు అన్నమాట. ఆ కాలంలోనే పల్లవులు శైవ వైష్ణవ శక్తి మతాలను ఏకం చేయడానికి కట్ నిర్మించిన గుడి అన్నమాట ఇది. మనందరికీ తెలిసిందే, పూర్వకాలంలో తమిళనాడులో అంటే తమిళం మాట్లాడే ప్రాంతంలో శైవ మతం వైష్ణవ మతం మధ్య చాలా గొడవలు జరిగాయి. శైవ మతాన్ని అనుసరించే వాళ్ళు మరియు వైష్ణవ మతాన్ని అనుసరించే వాళ్ళు కొట్టుకు సచ్చేవాళ్ళంట. వీధుల్లోకి వచ్చి కొట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయంట. ఇది ఇదంతా ఆలోచించి అప్పట్లోనే పల్లవులు అంటే ఏడో శతాబ్దంలోనే ఈ గుడిని ఆ మూడు మతాలకి సంబంధించిన గుడిగా నిర్మించారనమాట. అంటే శైవ వైష్ణవ శక్తి మతాలకు సంబంధించిన గుడిగా నిర్మించారన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, కేవలం ఇసుక రాయి మీదే ఎంత పెద్ద గుడిని నిర్మించారో, ఇసుక రాయి మీదే ఎన్ని ఘట్టాలను చిత్రీకరించారో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.